దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. నా కృప నిన్ను విడిచిపోదు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలన చేస్తే మన ప్రభువైన యేసయ్య కృపామయుడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన పిల్లల ఎడల ఆయన కృప అంత అధికముగాను అంత హెచ్చుగాను కుమ్మరించ దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. సహజంగా ఒక మనిషి మరొక మనిషికి ఏదైనా సహాయపడాలన్నా, ఏదైనా మేలు చేయాలన్నా, ఒక మనిషి మరొక మనిషికి ఏదైనా మంచి జరిగించాలన్నా, లేదా ఒక మనిషి మరొక మనిషికి ఏదైనా ఉపకారము తలపెట్టాలనుకున్నా వారిలో అర్హతలను కానీ యోగ్యతలను కానీ ప్రతిఫలాన్ని కానీ ఆశిస్తూ ఉంటారు. ఒకవేళ వీరు చేస్తున్న ఈ మంచికి, వీరు చేయబోతున్న ఈ మేలుకు అవతల వ్యక్తి నుంచి ఏ మంచి కానీ ఏ ప్రతిఫలము కానీ రాదని తెలిస్తే ఇక అట్టి వారికి సహాయమును చేయటానికి నిరాకరిస్తూ ఉంటారు. కానీ మన ప్రభు అయిన యేసయ్య ఎంత కృపామయుడంటే మనలో ఏ అర్హత లేకపోయినా, మనము అయోగ్యులమైన, మనము అనర్హులమైన, మనలో ఏ మంచి లేకపోయినా, ఆయన కోరిన భక్తి మనము చేయలేకపోతున్నా, మనము పరిశుద్ధులము కాకపోయినా, ఆయనను మరిచిపోయిన వారమైనప్పటికీ మన ఎడల కృపగలిగిన దేవుడు మనకు మంచి ఈవులను ఇస్తున్నాడు. ఆయన ఎంత మంచి దేవుడంటే ఆయన చేసిన మేలుకు తిరిగి మరలా మనం ఆయనకు ఏమీ ఇవ్వలేమని, ఏమీ చెల్లించుకోలేమని తెలిసినప్పటికీ మెండారా మనలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇంత మంచి దేవుడు, ఇంత కృపగల దేవుడు మనకెక్కడైనా దొరుకుతారా? మనకు సమీపంగా ఉంటూ మనము ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా నిశ్చయంగా మంచి ఈవులను తృప్తిగా మనకు దయచేయగలిగిన వాడు, సమృద్ధిగా మనకు ఇవ్వగలిగిన వాడు, ఇంకా మిగుల ఆశీర్వాదముతో మనలను సంతోషింపజేయగలిగిన దేవుడు మరెవరైనా ఉన్నారంటారా?
మన ప్రభు అయిన యేసయ్య ఆయన ఉన్నతమైన కృప కలిగిన దేవుడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, కృపగల దేవుడు ఆయన కృపంతటినీ కూడా మన పట్ల కుమ్మరించాలంటే, భూమి మీదనున్న మనలను ఆయన ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలంటే, ఆయన కృపను మనం పొందుకోవాలంటే, ఆయన మనలను విడువక, ఆయన మనలను ఎడబాయక, శాశ్వతమైన కృపతో మనలను ప్రేమించుచు మనలను అంతకంతకు వర్ధిల్ల చేయాలంటే, ఇంతకీ ఆయన ఎవరికి తన కృపను చూపిస్తారో రెండు మాటలు మనం తెలుసుకుందాం. మొదటిగా, ఆయన కృపను మనం పొందుకుని మన జీవితమంతా ఉత్సహించి సంతోషించాలంటే మనము చేయవలసిన పని, ఆయన దృష్టికి నిర్దోషులుగాను, ఆయన దృష్టికి నీతిమంతులుగాను, ఆయన దృష్టికి నిందారహితులుగాను మనం కనపడాలి. మనలో దోషములున్న ఎడల, మనలో పాపమున్న ఎడల ఆయన మనలను దాటిపోతాడు. అట్టి వారికి తన కృపను ఆయన ఎంత మాత్రమును అనుగ్రహించడు. మరి దేవుని కృప ఉన్నతమైనది, దేవుని కృప గొప్పది, ఆయన కృప శాశ్వతమైనది. అట్టి దేవుని కృపను మనం పొందుకోవాలంటే మనము నీతిమంతులుగా ప్రవర్తించాలి. మనలో దుర్నీతి క్రియలు ఉండకూడదు. దుర్నీతి పరులతో మనం సహవాసం చేయకూడదు. లోకస్తులతో మనం సహవాసం చేయకూడదు. అంటి అంటనట్టుగా, ముట్టి ముట్టనట్టుగా అన్ని విషయాల్లో మనము మితముగా ఉండాలి. లోకస్తులను ద్వేషించమని నేను చెప్పనండి, అందరితో మనం కలిసి ఉండాలి. కానీ మనము దేవుని పిల్లలం కాబట్టి ఆయన కృప పొందునట్లుగా ప్రత్యేకించబడిన అనుభవంలోనికి మనం రావాలి. అలనాడు భక్తుడైన నోవహుపై దేవుని కృప నింపబడింది. నోవహు దేవుని దృష్టికి కృప పొందిన వాడయ్యాడు. కారణం ఏంటో తెలుసా? అతడు ఈ భూమి మీద ఉన్న వారందరికంటే దేవుని దృష్టికి నిర్దోషిగాను, నీతిమంతునిగాను, నిందారహితునిగాను కనబడ్డాడు కాబట్టే, నోవహు ప్రవర్తన దేవునికి ఎంతో ఇష్టమైంది కాబట్టే నోవహుపై దేవుని కృపను కుమ్మరించాడు. నోవహు చేసిన భక్తిని బట్టి తన భార్యను, తన ముగ్గురు కుమారులను, తన ముగ్గురు కోడళ్లను కూడా ఆయన కృపతో నింపారు. నోవహు దేవుని కృపను పొందుకున్నాడు కాబట్టి ఈ భూమి యావత్తు జలప్రలయంతో నాశనం చేయబడ్డప్పుడు నోవహు, నోవహు కుటుంబం మాత్రం ఆ ఓడలో రక్షించబడ్డారు. రేపు రాబోయే దేవుని ఉగ్రత నుండి మనము రక్షించబడాలంటే ఆయన కృప మనకి ఎంతో నిశ్చయంగా కావాలి. మరి ఈ రోజు నుంచైనా ఆయన కృపను పొందునట్లుగా ఇట్టి ప్రకారము దేవుని దృష్టికి నీతిమంతులుగాను, నిందారహితులుగాను, నిర్దోషులుగాను ప్రవర్తిద్దామా? మరి రెండవదిగా ఆయన కృపను మనము పొందుకుని మన జీవితమంతా ఉత్సహిస్తూ సంతోషమైన జీవితమును మనము గడపాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి నిర్దోషముగా ఆయన మార్గములలో నడుచుకోవాలి. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన కృప అంత హెచ్చుగా ఉందంటండి.
హెచ్చైన కృపను మనం పొందుకోవాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. భయం ఉంటే భక్తి చెయ్యం, భక్తి చేస్తే భయపడం. అంతా మన ఇష్టం అయిపోయింది, మనకు నచ్చినట్లల్లా మన దృష్టికి తోచినట్లల్లా చేసేస్తున్నాం. భక్తి అంటే ఆయనకు భయపడాలి, భయం అంటే భయపడేవారు భక్తి చేస్తారు. ఎవరైతే ఆయన యందు భయము భక్తి రెండూ కలిగి ప్రవర్తిస్తారో అట్టి వారిపై నిశ్చయంగా ఆయన కృప కుమ్మరించబడుతుంది, అధికంగా కుమ్మరించబడుతుంది. భయభక్తులు ఎందుకు కలిగి ఉండాలండి? అసలు ఎందుకు దేవుడికి భయపడాలి? మన క్రియలన్నిటినీ ఆయన బాగుగా ఎరిగినవాడు. మన ప్రవర్తనా ఫలమును ఆయన మన మీదకి రప్పిస్తాడు. మనము మంచి చేశామనుకో మంచి ఫలం పొందుకుంటాం, చెడు చేశామనుకో చెడ్డ ఫలమే పొందుకుంటాం. వాగ్దానాన్ని వింటున్న ప్రియా దైవ జనాంగమా, మంచి క్రియలు పొందాలని, మంచి ఫలం పొందాలని కోరుకుందాం, దేవునికి భయపడదాం. అంటే మన క్రియలను బట్టి మనకు రేపొద్దున్న తీర్పు కూడా ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. రెండవదిగా, ఎందుకని ఆయనకు భక్తి చేయాలా? ఎందుకని ఆయనను పూజించి సేవించాలా? ఆయన వల్లేగా మనం పుట్టాం, మనం పోషించబడుతున్నాము, మనము నడిపించబడుతున్నాము, మనము మన కుటుంబంతో ఈ రోజున క్షేమస్థితిలో ఉన్నామంటే అందుకు గల కారణం ఆయన కృపే కదా. మరి అంత గొప్ప దేవుని కృపను మనం పొందునట్లుగా ఆయన యందు భయమును, ఆయన యందు భక్తిని మనము కలిగి ప్రవర్తించి ఆయన మార్గములలో నడవగలిగితే అట్టి వారందరిపై ఆయన కృపను మెండుగా కుమ్మరిస్తాడు. ఈ రోజు నుంచి అలాగును నడుచుకుందామా? దేవుడి కొద్ది మాటలను మనందరి వినికిడిలో దీవించి మనందరిపై దేవుడు తన కృపను కుమ్మరించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, నీ బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృప ఉన్నతమైనదని, విడవక శాశ్వతమైన కృపను మాకు చూపిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీరు చెప్పినట్లుగా ప్రవర్తించి మీ కృపను పొందుకునే భాగ్యం నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.